హాయ్ అండి అందరికీ, నేను మీ రాజేశ్యామిని. మళ్ళీ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదే mutton keema biryani. నిజంగా ఇదే ఫస్ట్ టైం నేను చేయడం అండి. ఇంతవరకు కనీసం ట్రైల్ కూడా వేయలేదు. టేస్ట్ అయితే చేశాను. ఆ టేస్ట్ చేసే ఇది ఎలా చేయాలో ఆలోచించి చేసేసాను. ఒక్కసారి మీకు కూడా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో కొంచెం ఆయిల్ పోసి 2 లవంగీలు, 2 యాలకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక బిర్యానీ ఆకు వేసి, అలానే మనం ముందుగా కీమా క్లీన్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ కీమాను కూడా అందులో వేసేయండి. చూడండి, వేసిన తర్వాత 2 or 3 minutes fry చేస్తూ ఉండండి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం కరివేపాకు, అలానే కొంచెం నెయ్యి, కొంచెం బటరు నెయ్యి అనేది ఆయిల్ వేసినప్పుడే వేసుకోవచ్చు, కానీ నాకు కొంచెం ఫ్లేవర్ మారాలి అని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను. ఆ తర్వాత బటర్ వేసిన వెంటనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కలిపేసేయండి. బాగా కలపండి. ఉల్లిపాయ కొంచెం లైట్గా వేగినంత వరకు కూడా వెయిట్ చేయండి. లైట్గా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగినంత వరకు కూడా వెయిట్ చేయండి. ఇప్పుడు టమాటా వేసుకోండి. టమాటా వేసి టమాటా బాగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు కొంచెం సరిపడా సాల్ట్, అలానే కొంచెం కారం, కొంచెం పసుపు, సరిపడా గరం మసాలా, అలానే ధనియా పౌడర్ వేసి బాగా మిక్స్ చేయండి. టమాటా బాగా వేగినంత వరకు వెయిట్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత బాస్మతి రైస్ని మనం ముందుగానే వాష్ చేసుకుని ఉంచుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేయండి. వేసేసి కొంచెం లైట్ లైట్గా కలుపుతూ ఉండండి. ఎక్కువగా కూడా కలుపుకోవద్దు, ఎందుకంటే బియ్యం అనేది విరిగిపోతాయి కాబట్టి. ఈ రైస్కి మసాలా పట్టినంత వరకు కూడా లైట్ లైట్గా కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చినంత వరకు కలపండి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక హాఫ్ చెక్క లెమన్ రసం మాత్రం పిండండి. ఆ వీడియో మిస్ అయింది. లెమన్ రసం వేసిన వెంటనే ఒకసారి రెండుసార్లు కలిపేసి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి, అలానే కొంచెం మిరియాల పొడి ఇవన్నీ వేసి ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టేసి విజిల్స్ వచ్చేందుకు వెయిట్ చేయండి. నేనైతే 2 విజిల్స్ వేయించుకున్నాను. ఇదండి సంగతి. చూసారు కదా మొత్తం ప్రాసెస్ని. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. నా ఇన్స్టా ప్రొఫైల్ కూడా నా బయోలో ఉంది, ప్లీజ్ ఒక్కసారి ఫాలో కొట్టేయండి. Thank you for watching. Bye bye guys. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.